ఈరోజు సంక్రాంతి సంబరాలని పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రాంగణాన్ని ఓపెన్ చేసి ఈ చుట్టుపక్కల శంకుస్థాపనలని ప్రజల్ని ఎక్కడికక్కడ వెయిటింగ్ చేయించి కనీసం వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లు కూడా అందుకోలేని పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు ప్రజలను పలక పలకరించలేని పరిస్థితిలో ఇలా మెరుపు తీగలాగా వచ్చి అలా వెళ్ళిపోవడం అనేది ప్రజలంతా చాలా బాధపడుతూ ఉన్నారు. అయితే నియోజకవర్గం ప్రజలు, ఓటేసుకున్న ప్రజలు మా ఎమ్మెల్యే గారితో మాట్లాడాలి, మా ఎమ్మెల్యే గారితో బాధలు చెప్పుకోవాలని రోడ్లంట లైన్ లైన్లు బట్టి అక్కడ వెయిటింగ్ చేస్తూ ఉంటే ఈ పవన్ కళ్యాణ్ గారు మెరుపు తీగలా వచ్చి వెళ్ళిపోవడం అనేది ఎంతవరకు సమంజసమని ఇవాళ అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మూడు రోజులు ఇక్కడ ఉంటారని చెప్తున్నారు, కానీ ప్రజలను కలవడానికి మీకు ఏంటి ఇబ్బంది అని అడుగుతున్నాం. మీరు సెలబ్రిటీ అయితే మా మా నియోజకవర్గంలో ఎందుకు పోటీ చేశారు? మీరు మీ సెలబ్రిటీ హోదాను కాపాడుకోవాలనుకున్న మా పిఠాపురం నియోజకవర్గం దొరికిందా మీకు? ఇళ్ల స్థలాల బాధితులు పట్టాలు పట్టుకుని ఇలా రోడ్లంట తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు మీ బాధలు చెప్పుకోవాలని ఎంతో ప్రయాసపడి వస్తుంటే గంటల తరబడి పొద్దున్నుంచి అలా నిలబడి ఉంటే మీరు కనీసం వాళ్ళ మాట పట్టించుకోకుండా వెళ్ళిపోవడం అన్నది ఎంతవరకు న్యాయమని అడుగుతూ ఉన్నాం. కాబట్టి మీ పద్ధతి మంచి మంచిది కాదు. ఇక్కడ ఇళ్ల స్థలాల బాధితులు ఎవరైతే ఉన్నారో కల కలవడానికని ఎస్పీ గారికి కూడా లెటర్ పెట్టాం. వాళ్ళు కలి కలవడానికి అవకాశం ఇస్తారని ఇప్పటి వరకు ఎదురు చూసాం. కానీ ఎస్పీ గారు కూడా ఇప్పటి వరకు పిలవపోవడం అనేది చాలా మంచి పద్ధతి కాదు. ఇక్కడంతా పోలీస్ వ్యవస్థ కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఇక్కడ పిఠాపురం ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఒక దారిని వస్తుంటే ఇంకో దారిని సెక్యూరిటీ పెట్టేసి జనాలను ఆఫ్ చేసేసి ఆయన్ని వేరే చోటకు పంపించేసి కార్యక్రమం పెడుతున్నారు. అయితే ప్రజలతో ఓట్లు వేయించుకోవడానికైనా మీరు ఇలాంటి కార్యక్రమాలు పెడుతున్నాయి, కానీ సమస్యలు చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వరా అని అడుగుతా ఉన్నాం. కాబట్టి తొందరలోనే మీరు మిమ్మల్ని కలవడం కాదు, ఈ ప్రజలను కలిసేలాగా సిపిఐ పార్టీ ఇక్కడ ఉప్పాడ ఉప్పాడ బస్ స్టాండ్ వద్ద భారీ ఎత్తున నిరస నిరాహార దీక్ష పెట్టి మిమ్మల్ని రప్పించే ఏర్పాటు కూడా చేసే విధంగా మేము ప్రజల్ని చైతన్యపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.